హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసిటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుని అయితే వెళ్దాము సాయంత్రం బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సొమ్ములు క్లిక్ చేసే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు బంగారం ఒక గ్రామం వచ్చి ఏడు వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల వద్ద సేల్ అవుతుంది సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది అలాగే సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో ఇరవై నాలుగు బంగారం చూసుకుంటే కనుక తులం వచ్చి డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది డెబ్బై ఎనిమిది వేల వద్ద సేల్ అవుతుంది అలాగే సవరం చూసుకుంటే కనుక అరవై రెండు వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ బంగార ధరలు ఎలా ఉన్నాయో వెండి ధరలకు వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను తొంభై ఎనిమిది సేల్ అవుతుంది చూసారు కదా బంగార ధర చూసారు కదా ఫ్రెండ్స్ కేజీ వెండి తొంభై ఎనిమిది వేల వద్ద సేల్ అవుతుంది అలాగే బంగార ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్